హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, అన్నీ మనకి చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్. నచ్చితే కనుక వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఫస్ట్ టిప్ అయితే, మన ఇంట్లో అయితే పనికిరాని చీరలు అయితే చాలానే ఉంటాయి కదా, చినిగిపోయినవి లేదంటే కట్టని చీరలు అయితే ఉంటాయి. వాటిని అయితే ఒకటి తీసుకొని ఇలా అయితే మొత్తం ఇలా మెలిపెట్టినేసుగా చేసేసి దగ్గరికి అయితే ఇలాగా మొత్తం ఒక్క దగ్గర అయితే రౌండ్ చేసేయాలి. దీనికోసం అయితే మనకి ఎలాంటి మిషన్ కుట్లు కానీ అవసరం లేదు, సూది దారం కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. 10 నిమిషాలలో అయితే మనకి మంచి కుషన్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా అయితే మనం మొత్తం మడిచేసుకున్నాక ఫైనల్గా అయితే ఇలా అయితే లోపలికి ఇలా అయితే పెట్టేశాను, ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత మన ఇంట్లో అయితే వాడని బ్లౌజ్ పీసెస్ అయితే చాలా ఉంటాయి కదా, అందులో నుంచి అయితే ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను నేనైతే. ఈ బ్లౌజ్ పీస్ని అయితే నేను యూజ్ చేయడం లేదు, ఎందుకంటే ఇది కుట్టించుకున్నా కూడా దారాలు దారాలు వచ్చేస్తుంది కదా, అందుకని ఈ బ్లౌజ్ పీస్ అయితే వాడటం లేదు. ఈ బ్లౌజ్ పీస్ని తీసుకొని మధ్యలో నుంచి అయితే ఒక బ్యాంగిల్ని అయితే పెట్టాను. నేనైతే మెటల్ బ్యాంగిల్ తీసుకున్నాను. గ్లాస్ బ్యాంగిల్ అయితే పలిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మెటల్ బ్యాంగిల్ అయితే తీసుకొని ఇలా అయితే మధ్యలో పెట్టేసి పైనుంచి అయితే లోపల నుంచి బ్యాంగిల్ పెట్టి పైనుంచి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం బ్యాంగిల్ పెట్టిన ఆ ప్లేస్లోనే మనం మడిచేసుకున్నాం కదా శారీని, ఆ శారీని కూడా పెట్టేసి మొత్తం ఇలా ఫ్రిల్స్ వచ్చేలాగా మార్చుకోవాలి. బ్లౌజ్ పీస్ని అయితే ఒకే దగ్గర ఇలాగా మూటలాగా పెట్టేస్తే కనుక అది మనకి చూడడానికి కూడా లుక్ మంచిగా ఉండదు. మొత్తం ఇలా మూట కట్టేసినట్టుగా వచ్చేస్తుంది బ్లౌజ్ పీస్లో. అలా కాకుండా ఇలా అయితే శారీ పెట్టేసుకొని ఒక్కొక్క మడత తీసుకుంటా ఒక్కొక్క స్టెప్ తీసుకుంటా ఫ్రిల్స్ లాగా పెట్టేసుకుంటే మనకైతే ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పటివరకు అయితే ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో వాళ్ళకైతే అన్ని వీడియోస్ అయితే వాచ్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ ఉన్నాయనుకుంటే కనుక ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఇలా అయితే మొత్తం మీద పెట్టేసుకొని చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క మడత తీసుకుంటా ఇలా అయితే ఫ్రిల్స్ వచ్చేటట్టుగా మొత్తం అయితే మడత పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. చైర్స్ మీద కానీ దివానా కట్ మీద కానీ చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఎగ్షెల్స్ ఉంటాయి. మనం ఎగ్స్ వాడుకున్నాక షెల్స్ పడేయకుండా ఇంట్లో అయితే బలూన్లు కొట్టడానికి అయితే ఎగ్షెల్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఇలా ఒక ఎగ్షెల్ తీసుకొని దాని మీద స్కెచ్ పెన్తో అయితే ఇలాగా ఒక 2 ఐస్ ఇట్లా ఒక డ్రా చేసుకొని ఈ ఎగ్షెల్ అయితే మనం కిచెన్లో అయితే ఎక్కడైతే బల్లులు ఎక్కువ తిరుగుతున్నాయో అక్కడ పెట్టేసుకుంటే బల్లులు అన్నీ కూడా పారిపోతాయి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే, ఇప్పుడైతే అందరి దగ్గర కూడా ఛార్జింగ్ పెట్టే వాచెస్ అయితే చాలానే ఉంటానే ఉంటాయి. అదైతే మనకి షెల్ఫ్ ఉంటే షెల్ఫ్లో పెడతాం ఛార్జింగ్ పెట్టి, అదైతే కొంచెం కదిలినా కూడా ఛార్జింగ్ ఎక్కదు. షెల్ఫ్ వీలుగా లేనప్పుడు అయితే మీకు టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. పిన్ ఉంది చూసారు, మనము వాచ్ పెట్టుకునే పిన్లోంచి ఛార్జర్ పిన్ని తీసేసి ఇలాగ వాచ్ని అయితే పైన ఛార్జర్ వరకు ఇలాగ లాగేస్తే కనుక మనం ఛార్జింగ్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది మనకి. చూడండి ఎంత ఈజీగా ఛార్జింగ్ పెట్టొచ్చిందో. సో మీరు కూడా ట్రై చేసి చూడండి మీ దగ్గర వాచ్ ఉంటే.
జర్నీలో అయితే ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. అక్కడ ఇక్కడ పెట్టకుండా కింద పడిపోతున్న టెన్షన్ లేకుండా ఇలా అయితే ఛార్జింగ్కి మనము వాచ్ అయితే పెట్టేసేయచ్చు. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో వాడని షర్ట్స్ అయితే చాలా ఉంటాయి. కాలర్ చినిగిపోయినవి, ఈ షర్ట్కి అయితే కాలర్ చినిగిపోయింది. చినిగిపోయిన షర్ట్స్ అవి ఉంటాయి కదా, వాటిని అయితే ఒకటి తీసుకొని ఇందులో అయితే మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఉలన్ బెడ్షీట్స్ వాడని ఉంటాయి కదా, అవి అయితే బయట పెట్టేసి దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. ఇలా ఒక షర్ట్ తీసుకొని అందులో అయితే ఉలన్ బెడ్షీట్స్ అన్నీ వేసేసి బటన్స్ అన్నీ పెట్టేసుకొని ఇలా పైకి కిందికి మడత పెట్టేస్తే కనుక మనకు ఒక మంచి పిల్లో కూడా తయారవుతుంది. అలాగని బెడ్షీట్స్కి అయితే డస్ట్ పట్టకుండా ఉంటాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎవరు కూడా ఉలన్ బెడ్షీట్స్ అంతగా ప్రిఫర్ చేయరు. కాబట్టి ఆ బెడ్షీట్స్ అన్నీ కూడా ఒక షర్ట్లో అయితే 2-3 బెడ్షీట్స్ పడతాయి. పెద్ద బెడ్షీట్ అయితే ఒకటి పడుతుంది. నేనైతే చిన్నవి పెట్టాను కాబట్టి 2 పెట్టేసి ఇలాగైతే ఇలా అయితే పెట్టేసి మనము పైనుంచి కిందికి బటన్స్ పెట్టేసి ఇలా మర్చేస్తే కనుక మనకైతే పిల్లో కూడా తయారవుతుంది. అలాగని బెడ్షీట్స్ కూడా డస్ట్ పడకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళండి. చూడండి, ఫైనల్ లుక్ అయితే మనకి ఇలాగ ఉంటుంది. ఒక పిల్లో అయితే తయారైపోయింది కదా. నెక్స్ట్ టిప్ అయితే మనం పనిలో ఉండగా పాలు పొంగుతూ ఉంటాయి. అలా పాలు పొంగకుండా ఉండాలంటే కనుక ఒక గరిటె, పెద్ద గరిటె లాంటిది ఏమన్నా ఉంటే తీసుకొని ఇలాగైతే అడ్డు పెట్టేసేయండి. పాలు పొంగకుండా ఉంటే మన పని మనం చేసుకోవచ్చు. ఇదైతే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చాలామంది ఇళ్ళలో ఉండే ప్రాబ్లం అయింది, స్టవ్కి అయితే చిన్న మంట వస్తూ ఉంటుంది. దాన్ని అయితే మనం ఈజీగా 2 సెకండ్స్లోనే రిపేర్ చేసుకోవచ్చు. లేకుండానే, ఎవరిని పిలవకుండానే ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. ఒక సేఫ్టీ పిన్ తీసుకొని దాన్ని అయితే ఫస్ట్ ఇలా స్ట్రైట్ చేయండి.
స్ట్రైట్ చేసినాక మళ్ళీ దాన్ని ఆ సేఫ్టీ పిన్ స్ట్రైట్ చేసిన దాన్ని అయితే ఇలా వి షేప్లో అయితే వంచేసుకోవాలా.
ఆ తర్వాత పిన్ని అయితే
ఇప్పుడు దీన్ని అయితే మనము స్టవ్ని, మనం ఏ స్టవ్ అయితే తక్కువ వస్తుందన్నమాట ఆ స్టవ్ని ఇలా ఉల్టా పల్టా వేసేసి మనం గ్యాస్ పోవటానికి అయితే ఒక చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్లో అయితే ఈ పిన్నుని, సేఫ్టీ పిన్నుని పెట్టేసి ఇలా పైకి కిందికి అంటే కనుక మనకైతే అందులో ఏమన్నా ఇరుక్కున్నా కూడా అన్నీ కూడా పార్టికల్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. మనకైతే మంట చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు అయితే కింద రెగ్యులేటర్ ఆన్ పెట్టాను, మంట అయితే మనకి ఎంత బాగా వస్తుందో. ఇలా అయితే మనం 2 సెకండ్స్లోనే స్టవ్ని అయితే రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరిని పిలవాల్సిన అవసరం ఉండదు. టిప్స్ అని నచ్చినాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.